N today న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చనుబండ సెంటర్లో టీడీపీ జెండా దిమ్మె వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా కూటమి నాయకుల ఆధ్వర్యంలో జెండా వందన కార్యక్రమం నిర్వహించిన ఏలూరు జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి మోరంపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి తమ జీవితాలను త్యాగం చేసి మనకు స్వాతంత్ర్యం సముపార్జించి పెట్టిన మహనీయులను కృతజ్ఞతాభావంతో స్మరించుకుందామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసి ప్రజాస్వామ్య వ్యవస్థల్ని పటిష్టపరుస్తోందని, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని మోరంపూడి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చీదిరాల మారేశ్వరరావు, కందుల కృష్ణ, జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి నెక్కలపై వెంకటేశ్వరరావు, మురళీ శ్రీకర్, జనసేన మండల కార్యదర్శి మొండ్రు సురేష్, బన్నె వీరయ్య, మిద్దె చెన్నారావు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దిమ్మ దగ్గర జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పరాయి పాలనలో స్వేచ్ఛ లేక రెండు వందల సంవత్సరాలు మన పూర్వీకులు తెల్లవాళ్ల కింద బానిస బతుకులు బతికారు. ఈ బానిస బతుకులు పోవాలి, భారతదేశం స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవాలి అని చెప్పి ఎందరో మహానుభావులు ఆత్మ బలిదానం చేసిన విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలాంటి ఎందరో ఎందరో వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మన కోసం సంపాదించి పెట్టిన ఈ స్వాతంత్రానికి మనం అర్థం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన ఎర్రకోట మీద జెండా ఎగరేసినప్పుడు ఈ దేశ పేద ప్రజలందరూ కూడా మనకి స్వేచ్ఛ వచ్చింది, మా బతుకులు బాగుపడతాయి, మా జీవితాల్లో వెలుగు వస్తుందని గంపెడాశతో ఎదురు చూడడం జరిగింది. కానీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినా కానీ ఇప్పటికీ కూడా కడు పేదరికం అనుభవిస్తున్న బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఈ దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ పాలిస్తున్న కొంతమంది నాయకుల అవినీతి, వాళ్ళ అసమర్థ పాలన వల్ల ఈ వ్యవస్థలన్నీ కూడా దెబ్బతిని రావాల్సిన అభివృద్ధి రాలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన ఆంధ్రప్రదేశ్లోనే తీసుకుంటే గత ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్య వ్యవస్థలను ధ్వంసం చేసి ఒక నియంతృత్వ పాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ ఇరవై సంవత్సరాలు అభివృద్ధిలో వెనకపోయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి అదృష్టం మళ్ళీ పట్టింది. కూటమి ప్రభుత్వాన్ని మంచి మెజార్టీతో గెలిపించుకున్నారు.
మంచి అనుభవం ఉన్న పరిపాలనా దక్షుడైన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని రెండు నెలల్లోనే ఘాట్లో పెట్టారు. ట్రాక్ మీద అభివృద్ధి సంక్షేమంలో కూడా ఈ రాష్ట్రం రాబోయే ఐదు సంవత్సరాలు పరిగెడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం మొదటి మొదటి ఐదు సంతకాలు కూడా ఆయన మాట ఇచ్చిన విధంగా తొలినాడే పెట్టడం జరిగింది. పెన్షన్ని పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి పెన్షన్ మూడు వేల రూపాయలుగా ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేసిన, నాలుగు వేల రూపాయలు చేసిన సంగతి మనం గుర్తు చేసుకోవాలి.
బాబాయ్
అలాగే వికలాంగుల పెన్షన్ని మూడు వేలుగా ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేసిన విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి.
ఏం బాబాయ్
ఉచితంగా ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా ఇసుకను సరఫరా చేస్తున్న ఘనత కూడా మన ప్రభుత్వందే.
రాలేదు. నేను పదకొండింటి కాడి నుంచి వస్తా, పదింటి దాకా పెట్టుకుంటా అన్నావుగా.
ఈరోజు పేదవాడికి ఐదు రూపాయలకే రుచికరమైన శుచికరమైన భోజనం పెట్టే వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నారు.
మరి వద్దు మరి, పదకొండింటి అప్పుడు వస్తా నేను.
ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
ఊరు వెళ్తే ఇద్దరు లేకపోతే ఎట్టా నువ్వు?
అలాగే ఈ మన స్వాతంత్రానికి అర్థం తెలుసుకొని మనం మన రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మన కూటమి నాయకులుగా మనం కూడా మన సమాజ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం మన వంతు తోడ్పాటు అందించాలని నేను కోరుకుంటూ, అదే స్వాతంత్ర్యం కోసం ఆత్మ బలిదానం చేసుకున్న నాయకులకు మనం ఇచ్చే ఘన నివాళి అని చెప్పి తెలియజేస్తూ జై హింద్.